అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన ఒక మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు రాసుకోవచ్చు, లేదంటే ఇరవై ఒక్కసార్లు చెప్పుకున్నా సరే సరిగ్గా ఒక గంటలో మీ కోరిక అయితే తీరుతుందన్నమాట. ఎంతోమంది జీవితాల్ని, ఎంతోమంది సమస్యలను కూడా గట్టెక్కించి ఒక శక్తివంతమైన మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చండి, కొంతమందికి తెలియకపోవచ్చు. మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే మంచి అనేది మనం ఎంతమందికి స్ప్రె స్ప్రెడ్ చేస్తామో అంత త్వరగా అయితే మనకి మనకు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి మంచి విషయాన్ని ఎప్పుడూ కూడా దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇతరులకి మీరు ఎంత త్వరగా మీరు స్ప్రెడ్ చేశారు అంటే అంత జీ అంత త్వరగా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. అతి త్వరలోనే మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే ఖచ్చితంగా అయితే ఉంటాయన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సరిగ్గా మీరు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచిగా అయితే ఉంటుంది. దీనికి కొద్దిగా నియమాలు అనేవి మాత్రం ఖచ్చితంగా పాటించాలి. పీరియడ్ సమయంలో ఉన్న ఫైవ్ డేస్ మాత్రం స్కిప్ చేయండి. అలానే నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఆపేయండి. లేదు మేము నాన్ వెజ్ తినాలి ఎట్లా చేయాలి అనుకుంటున్నారంటే స్నానం చేసిన వెంటనే మీరు ఫ్రెష్ అయిన వెంటనే నీట్గానే కాబట్టి ఉంటారు పూజ చేసుకునే సమయంలో. అలాంటప్పుడు మీరు చెప్పుకోవడం రాసుకోవడం కానీ చేసింది తర్వాత మీరు కావాలంటే నాన్ వెజ్ అయితే తినొచ్చు అన్నమాట. ఇంకా ఇంకొక విషయం ఏంటి అంటే మీరు ఆఫీస్ టైమింగ్స్లో ఉన్నాము, మేము ఏం చేయాలి, లంచ్ బాక్స్ అట్లా ఎప్పుడన్నా నాన్ వెజ్ తింటాం కదా ఏం చేయాలనుకున్నప్పుడు మీరు తినక ముందైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు, లేదంటే రాసుకోవచ్చు అన్నమాట. ఇంకా బెస్ట్గా ఏదైనా అంటే ఫ్రెండ్స్, మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడైనా ఖాళీ సమయంలో ఉన్నప్పుడు ఒక పది నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ టైమర్ అనేది ఆన్ చేసుకొని ఈ మంత్రాన్ని స్వయంగా మీరే చెప్పుకొని అది రికార్డ్ చేసి పెట్టుకొని తర్వాత మీరు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు లేదా జర్నీ టైమింగ్స్లో ఉన్నప్పుడు లేదంటే ఏదైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఏదైనా టెన్షన్లో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు మనసు మనసు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలానే మీకు ఏదైతే టెన్షన్ అయితే ఉందో అది త్వరగా కూడా రిలీఫ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికోసంగా ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ యూజ్ చేయండి. ఒక వైట్ పేపర్ని తీసుకొని దాంట్లో ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు ఫస్ట్ నెంబర్స్ అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని విఘ్నేశ్వరాయ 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 అన్న ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు రాసుకోవాలన్నమాట. డెఫినెట్గా మీ కోరికను తీరిపోతుంది ఫ్రెండ్స్. అది ఏదైనా కానీ జాబ్ పరంగా కానీ లేదంటే డబ్బు పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇలా ఏ సమస్య అయినా సరే చిటికలో తొలగిపోతుందన్నమాట. విఘ్నేశ్వరయ్య నాకు జాబ్ రావాలి అనో, లేదంటే విఘ్నేశ్వరయ్య నాకు మంచి సంబంధం కుదరాలనో, లేదంటే విఘ్నేశ్వరయ్య నాకు సంతానం కలగాలి, విఘ్నేశ్వరయ్య మా అప్పులని తీరిపోవాలని చెప్పి ఆ గణపతికి మీరు చెప్పుకోండి అనమాట. నార్మల్గానే మనం ఏదైనా సరే పూజ చేస్తున్నా లేదంటే ఇంట్లో దీపం పెట్టుకుంటున్నా సరే ఫస్ట్ ఆ గణపతిని పూజించే మనం ఏదైనా కూడా చేస్తాము. అంటే మనం చేసే పనిలో మనం ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడైనా సరే మనం వెళ్ళే దాంట్లో ఎలాంటి ఆటంకాలు రాకూడదు, ఎలాంటి విఘ్నాలు లేకుండా కాపాడు స్వామి అని చెప్పి ముందుగా మనం ఆ గణపతిని పూజిస్తాం కదా. అంత శక్తివంతమైన గణపతి మంత్రం అండి ఇది. విఘ్నేశ్వరయ్య అన్న ఒక నామాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు చెప్పుకుంటూ ఇరవై ఒక్కసార్లు రాసుకున్నట్లయితే డెఫినెట్గా ఇరవై ఒక్క రోజుల్లోనే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కంటిన్యూగా మీరు ట్వంటీ వన్ డేస్ చేయండి ఫ్రెండ్స్. ఇది చెప్పాలి అంటే ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా కంటిన్యూగా పొద్దున బ్రహ్మముహూర్తంలో రాసి ఇరవై ఒక్క రోజులు అట్లనే రాయడం, లేదంటే రాత్రి రాసి అలా రాయడం, ఎలా అయినా సరే ప్రతిరోజు కూడా కంటిన్యూగా మర్చిపోకుండా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ పీరియడ్స్ సమయం ఫైవ్ డేస్ స్కిప్ చేసి తర్వాత రాయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో మీరు చేశారు అంటే డెఫినెట్గా మీకు మంచిగా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా ఊరు వెళ్ళినా లేదంటే ఎక్కడైనా వెళ్ళినా సరే అక్కడైనా సరే మీరు వెళ్ళినప్పుడు మర్చిపోకుండా అయితే చేయండి అన్నమాట. చెప్పుకోవడం కంటే రాసుకోవడం ఇలా ఏదో ఒకటి అయితే చేసి చూడండి, రిజల్ట్ మాత్రం మీకు పక్కా వస్తుందండి, నేను చెప్పగలను. ఇక మరి చూశారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై గణేష, జై Varahi.